హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఇంకా సాయంత్రం ఐదు గంటలు అయితే అయిందనమాట. ఇంకా గొర్రెలు అయితే మేస్తున్నాయి. ఇంకా ఇంటి చుట్టూనే వర్షాలు అయితే పడినాయి కాబట్టి ఇంటి చుట్టూనే అయితే మేస్తున్నాయి అనమాట. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా గొర్రెలు అయితే గొర్రెపిల్ల అయితే ఇచ్చేసినాం అనమాట. సాయంత్రం ఐదు గంటలు అయితే అయింది కాబట్టి ఇంకా ఆరు గంటల వరకు అయితే గిన ఇంటి చుట్టూ అయితే మేస్తూ ఉంటాయన్నమాట. మేసేది అయిపోయిన తర్వాత రపంలోకి అయితే పోతాయి అవంతకవి. ఇంకా మనమేం తోలాల్సిన పని అయితే ఉండదన్నమాట. ఇంకా సప్పు అయితే ఉంది కాబట్టి సప్పులేకైతే గొర్రెపిల్ల అయితే ఇద్దామనేసి గొర్రెలు అయితే ఇంకా కొడతలో అయితే మేస్తున్నాయి అనమాట. ఇంకా సప్పులేకైతే మనం పోకోకుండా మేకలన్నీ మొత్తం అయితే సప్పులేకి పోతూ ఉంటాయి. ఇంకా గొర్రెపిల్లలకైతే కావాలి కాబట్టి గొర్రెలు అయితే పక్కకైతే వేసుకున్నాము. ఇంకా పొద్దున్నుంచి ఎండలకైతే ఉన్నాయి కాబట్టి ఈరోజు అయితే గిన నీళ్ళు అయితే కరెంట్లు అయితే సరిగ్గా లేవన్నమాట మోటార్లకి. నీళ్ళు లేనప్పుడు అయితే ఇవి కొంచెం తిరుగుతూ ఉంటాయి, కాడిస్తూ ఉంటాయి అన్నమాట. అందుకనేసి చెర్లకైతే వేసుకొని పోయి నీళ్ళు అయితే దాపుకొని వచ్చి ఇంకా మన ట్యాంకీలో నీళ్ళు కూడా అయిపోయినాయి. తాపుకొని వచ్చి ఇంకా కొడతల్లో అయితే మేస్తూ ఉన్నాయన్నమాట. ఇంకా రప్పం అయితే గిన మామూలుగా ఇంటి ముందు అయితే వేసేసినాము, కొడతల్లో కూడా కాదు. ఇంకా కొడతలో అయితే గిన వర్షాలు వస్తున్నాయి కాబట్టి నీళ్ళు అయితే నిలుస్తాయి అనేసి ఇంకా మెత్తబడుతుంది కాబట్టి నేలంతా, అందుకనేసి ఇంటి ముందు అయితే తోలుతూ ఉన్నామన్నమాట. ఇంకా రప్పం అయితే రోజు నూకేసేది ఎత్తేసేది అయితే ఉంటుంది. కొడతల్లో అయితే రెండు రోజులకి మూడు రోజులకి అయితే రప్పం మారుతూ ఉంటాం కాబట్టి ఎత్తేసే పని అయితే ఉండదు. ఇంకా ఇంటి ముందు అయితే గిన తావరప్పం అయితే వేసేసినాం కాబట్టి రోజు అయితే నూకి ఎత్తిపోయాల్సి ఉంటుందన్నమాట. ఇంకా సాయంత్రం ఐదు గంటలు అయింది కాబట్టి ఇంకా కొడతల్లో అయితే మేసేసి రప్పానికైతే వెళ్ళిపోతూ ఉంటాయన్నమాట గొర్రెలన్నీ.